TV triple nine news కి స్వాగతం. కడప జిల్లా వ్యాప్తంగా పేదలకు ప్రభుత్వానికి చెందిన లక్ష ఎకరాల భూమిని రాజకీయ పలుకుబడి కలిగిన వివిధ ప్రాంతాలకు చెందిన బడా నాయకులు ఆక్రమించుకొని ఉన్నారని, తక్షణమే వాటిని ప్రభుత్వం స్వాధీనం చేసుకుని పేదలకు పంచాలని వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వి వెంకటేశ్వర్లు డిమాండ్ చేశారు. శనివారం వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యాలయంలో జిల్లా కమిటీ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో పెద్ద ఎత్తున భూ ఆక్రమణలు జరిగాయని, వాటన్నింటినీ అధికారంలోకి రాగానే స్వాధీనం చేసుకుంటామని తెలుగుదేశం నాయకులు ప్రకటించారు. అందులో భాగంగానే నాలుగు ఐదు తేదీల్లో కలెక్టర్లో టెలికాన్ఫరెన్స్ నిర్వహిస్తూ ఉన్నారని, దీని తర్వాత ఆక్రమిత భూముల్ని స్వాధీనం చేసుకుని పేదలకు పంచాలని వారు డిమాండ్ చేశారు. కోనేరు రంగారావు భూ కమిటీ సిఫార్సులు చేసినట్లు రాష్ట్రంలో ముప్పై లక్షల ఎకరాల భూములను పేదలకు పంచడానికి అనుకూలంగా ఉందని, రాష్ట్ర విభజన అనంతరం రాష్ట్రంలో ఒక్క ఎకరా కూడా పేదలకు పంచలేదని, గత తెలుగుదేశం ప్రభుత్వం కానీ వైసీపీ ప్రభుత్వం కానీ రాష్ట్రంలో పేదలకు ఒక ఎకరా భూమి పంచలేదని వారు విమర్శించారు.
ఈరోజు కడప జిల్లాలో ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కమిటీ సమావేశం జరిగింది. గడిచిన ఆరేడు సంవత్సరాల నుంచి ఈ జిల్లాలో పెద్ద ఎత్తున భూ సమస్యలపైన సిపిఎం ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటాలు జరుగుతున్నాయి. సుమారు లక్ష ఎకరాలు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేదల భూమి, ప్రభుత్వ భూమి, ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి బెంగళూరు, బాంబే, హైదరాబాద్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద బడా రాబందులు వచ్చి వేల ఎకరాలు ఆక్రమించుకున్నారు. ఇప్పటికే ఈ జిల్లాలో ఉన్నటువంటి సుమారు ఇరవై మండలాల్లో ఇరవై వేల ఎకరాల్లో వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో భూ పోరాటాలు జరుగుతున్నాయి. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఈ భూములన్నీ తీసి పేదలకు ఇస్తామని ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. లక్ష ఎకరాలు అన్యాక్రాంతమైందని ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. కానీ ఐదు సంవత్సరాల్లో ఒక ఎకరం బయటికి తీయలేదు, పేదలకు భూ పంపిణీ చేయలేదు. ఇప్పుడు వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున భూ కబ్జాలు అయ్యాయి. ఈ భూ కబ్జాల్లో వైసీపీ నాయకులు పెద్ద ఎత్తున ఆక్రమించుకున్నారు. మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, అదేవిధంగా ఉన్నతాధికారులు కూడా భూ కబ్జాలు చేశారని ఇప్పుడు ప్రభుత్వం ఈ విచారించడానికి రేపు నాలుగు ఐదు తేదీల్లో కలెక్టర్ కాన్ఫరెన్స్ కూడా నిర్వహిస్తుంది. రాష్ట్రంలో అన్యక్రాంత క్రాంతమైనటువంటి భూములన్నీ స్వాధీనం చేసుకోవటానికి చెప్తుంది. కానీ గతంలో తెలుగుదేశం కానీ, మొన్న వైసీపీ కానీ, మరి ఇప్పుడు వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం ఈ పన్నెండు సంవత్సరాల కాలంలో రాష్ట్ర విభజన అనంతరం ఒక్కరికొక్క సెంటు భూమి కూడా పేదలకు పంపిణీ చేయలేదు. గత ప్రభుత్వం కూడా చేయలేదు. అందుకోసమే నూతనంగా ఏర్పడినటువంటి తెలుగుదేశం ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. అయ్యా, ఈ రాష్ట్రంలో కోనేరు రంగారావు భూ కమిటీ సిఫారసుల మేరకు సుమారుగా ఇరవై నుంచి ముప్పై లక్షల ఎకరాలు పేదలకు పంపిణీ చేయడానికి ఉన్నాయని చెప్తున్నారు. అదే గత ప్రభుత్వం పేదలకు ఇచ్చిన భూమిని పెద్దోళ్ళు కట్టబెట్టడానికి నైన్ బార్ సెవెంటీ సెవెన్ చట్టాన్ని మార్చి పెద్దలకు అనుకూలంగా మార్చేసింది. మీరు గతంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేశామని చెప్పారు. అధికారంలోకి వచ్చిన మరుక్షణమే రద్దు చేశారు. కానీ అసైన్ చట్టాన్ని మాత్రం మీరు అదే పద్ధతిలో ఉంచారు. అంటే పేదలకు ఒక న్యాయం, పెద్దలకు ఒక న్యాయం సరైన పద్ధతి కాదు. నిజమైన మీరు పేదల మీద చిత్తశుద్ధి ఉంటే తెలుగుదేశం ప్రభుత్వం నైన్ బార్ సెవెంటీ సెవెన్ చట్టాన్ని వైసీపీ సవరించిన దాన్ని రద్దు చేసి యథాప్రకారంగా అమలు చేయాలి. మీరు రాష్ట్రంలో భూ పంపిణీ చేపట్టాలి. పేదలకు భూ పంపిణీ చేయకపోతే మీరు ఎన్ని సంక్షేమ పథకాలు ఇచ్చినా రాష్ట్రం అభివృద్ధి కాదు. ఒకవేళ మీరు పేదలకు భూమి పంచకపోతే మా సంఘం ఆధ్వర్యంలో, మార్క్సిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున భూ పోరాటానికి సిద్ధం కాబోతున్నామని ఈ సందర్భంగా ప్రభుత్వానికి గుర్తు చేస్తున్నాం.